హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Raju. Welcome to Raju Creatives The Life of Ongole Cattle. మీరు చూస్తున్నటువంటి బండ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సీనియర్ బండ, నెల్లూరు జిల్లా గండవరం శ్రీ గంగా పార్వతీ సమేత ఉదయ కాళేశ్వర స్వామి దేవస్థానం. రేపు జరగబోయే సీనియర్ కాంపిటీషన్కి కొత్త బండ, మేము చేయించిన కొత్త బండ. ఈ బండని బహుకరించిన వారు చుండి వెంకటరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి యొక్క కుమారులు ఈ యొక్క బండని బహుకరించారు గండవరం గ్రామస్తులు. సో బండనైతే నేనే చేయించింది. 22 క్వింటాలు పెట్టించాను, వెయిట్ తగ్గేది లేదు అని అన్నట్టు 22 క్వింటాల బండ. సీనియర్ కాంపిటీషన్కి బండ బరువు ఈ మాత్రం ఉండాలనే ఉద్దేశంతో చక్కటి బండ మాటూరు నుంచి చేయించాను. మంచి రాయి చూడండి, ఎక్కడా బండ మీద సార కానీ గీత కానీ మచ్చ కానీ ఉండడానికి లేదని చెప్పాను. దాని ప్రకారమే మంచి బండని చేశారు. మాటూరు శ్రీనివాసరావు గారి బండ చేసింది. చక్కగా సర్ఫేస్ పైన చక్కగా గరికిచ్చారు, గ్రిప్ కోసం బాగా గరుకుగా ఉంది
దారి బురదైన దారి ఎత్తు బాగా వచ్చింది. బండ బాగా కుదిరింది.
బండ. చూడండి, పక్క కోణాలు కానీ బండ కానీ నీట్గా చేశాడు, హోల్స్ కానీ అంతా. సో
ఎక్కడ కానీ బండకు సారన్న మాట లేదు.
బండ ఎక్కడ సారా ఉండడానికి కానీ మచ్చ ఉండడానికి కానీ వీలు లేదు. మంచి ప్యూర్ స్టోన్, మంచి కొండరాయి కావాలని చెప్పాను.
కండరాయి, కండగల రాయి.
మంచి రాయి నేను చెప్పినట్టే ఆయన చేశాడు శ్రీనివాసరావు గారు. నిజంగా మంచి రాయి. ఎందుకంటే మనం ఉండము, మనం వెళ్ళిపోతాం, కానీ బండలు ఉంటాయి, బండలు శాశ్వతంగా ఉంటాయి. సో ఆ ఉద్దేశంతోనే బండ ఒకసారి ఇచ్చిన తర్వాత ఆ బండ శాశ్వతంగా ఉండాలనే ఉద్దేశంతోనే మంచి బండనే చేయమని చెప్పాను. మంచి బండనే చేశారు. సో మంచి రాయి, చాలా నాకైతే బాగా నచ్చింది. ఇదే బండ 22 క్వింటాళ్ళు బండ ఎగ్జాక్ట్లీ. కోర్టు 250 అడుగులు వస్తుంది. కోర్టు సమయం 20 నిమిషాలు. రేపు జరగబోయే సీనియర్ కాంపిటీషను శ్రీ గంగా పార్వతీ సమేత ఉదయకాళేశ్వర స్వామి దేవస్థానం, గండవరం, కొడవలూరు మండలం, నెల్లూరు జిల్లా. ప్రసిద్ధి చెందినటువంటి చోళరాజులు నిర్మించిన 11వ శతాబ్దపు దేవాలయము. ఈ దేవాలయం బ్రహ్మోత్సవాలకి, మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకి ఈ యొక్క పోటీలు నిర్వహించాలి అని పూనుకున్నటువంటి వ్యక్తి ఆ యొక్క దేవస్థానం చైర్మను ఆలం మాలకొండయ్య గారు స్వయంగా ఫోన్ చేసి బండ పందెం పెడదామన్నా మహాశివరాత్రికి అని అడిగారు. సో అక్కడి నుంచి కార్యక్రమం స్టార్ట్ చేస్తే సో ఎన్ని ప్రైజెస్ కానీ, మెమంటోస్ కానీ, బండ కానీ మొత్తం ఇప్పుడు రేపు జరగబోయే కోర్టు నిర్మాణం కూడా ఇది ఇక్కడే, ఇదే ప్లేస్లో కోర్టు పూర్తిగా అవుట్ అండ్ అవుట్. సో మన వన్ మ్యాన్ ఆర్మీ లాగా నా యొక్క డైరెక్షన్స్, నా యొక్క ఆలోచనల ప్రకారం ఈ యొక్క ప్రదర్శన రూపుదిద్దుతున్నాను. ఈ ప్రదర్శన కూడా ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా జరగాలనే ప్లానింగ్తో చేస్తున్నాము. సో త్రిపురాంతకం ఏ విధంగా అయితే లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసామో ఈ సంవత్సరం కూడా కంటిన్యూ అది రేపు 28 త్రిపురాంతకం కాంపిటీషను. సో అదేవిధంగా శివరాత్రి ముందు రోజు ఈ పోటీ నిర్వహిస్తున్నాం కాబట్టి పోటీలు చాలా రద్దీగా ఉన్నాయి, ఎక్కువ పోటీలు ఉన్నాయి. దాని దృష్ట్యా 25వ తారీఖు నిర్ణయించుకున్నాము డేటు, శివరాత్రి ముందు రోజు. సో ఇక ఈ పోటీ కూడా ప్రతి సంవత్సరం జరగాలని నా యొక్క అభిమతంతో ఈ యొక్క ప్రదర్శన రూపుదిద్దుతున్నాను దానికి అనుగుణంగా. So Raju Creatives The Life of Ongole Cattle అంటే it's not only live, live మాత్రమే కాదు, మనం ఎన్నో పోటీలని రూపకల్పన చేశాము. సో అలాగే ఇది ఒక ప్రదర్శన, ఎన్నో పోటీలని ఎన్నో ప్రదర్శనలు రూపకల్పన చేసి విజయవంతంగా నిర్వహించడం జరిగింది. సో లోటుపాట్లు, ఇలాంటి లోటుపాట్లు లేకుండా సో అదేవిధంగా ఈ ప్రదర్శన కూడా జరగాలని ఆ పరమేశ్వరుని కోరుకుంటున్నాను. సో మీ అభిమాన channel Raju Creative The Life of Ongole Cattle credits goes to మీ అందరికీ కూడా ఈ క్రెడిట్స్. ఎందుకంటే నాకు ఎప్పుడూ సపోర్టుగా ఉండే నా సోదర సహోదరులు, నా మిత్రులు, నా ప్రియమైనటువంటి నా సోదర అభిమానులు, మీరు గర్వపడేటువంటి మన ఛానల్ ఇది. మన ఛానల్ ద్వారా రూపుదిద్దుకుంటున్నటువంటి మరో ప్రదర్శన ఇది. సో ఓకే ఫ్రెండ్స్, మరిన్ని అప్డేట్స్ ఈవినింగ్. సో ఇదే గ్రౌండ్, స్కూల్ గ్రౌండ్, ఈ గ్రౌండ్లోనే కోర్టు నిర్మాణం జరుగుతుంది. ఈవినింగ్కి మొత్తం ఈ యొక్క కోర్టు రూపకల్పన, కోర్టు మొత్తం పూర్తవగానే మీకు మరి మరొకసారి అప్డేట్ ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, నేను మీ Raju, Raju Creatives The Life of Ongole Cattle. Jai Hind.